శ్రీహరయే నమః. మన భగవద్భక్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారములు తెలియజేస్తూ మన Sri Geetha Venkateswara వేద పాఠశాల యొక్క వివరణాత్మకమైనటువంటి విశేషాంశములన్నీ కూడా మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. నా పేరు ఘంటసాల మణికంఠ శర్మ. ముఖ్యంగా మన వేద పాఠశాలకి అంటే ఈ మూలంగా ఈ వేద పాఠశాల ఎందుకు స్థాపింపబడింది, స్థాపించడానికి మూల కారణం ఏమిటి అనే విషయం నుంచి తెలుసుకుందాము. ముందుగా మా తాతగారి పేరండి కీర్తిశేషులు ఘంటసాల వెంకటేశ్వర్లు గారు. ఒక మనిషి ఏదైనా సాధించాలంటే అది పుణ్యాన్ని మాత్రమే సాధించాలండి. ధనము ద్రవ్యము ఎప్పుడైనా నశించేటువంటిదే. మా తాతగారికి 9 మంది సంతానం అండి. ఆ రోజున ఆ 9 మంది ఎంతో యాచించి యాచించే జీవనం సాగించి ఉండొచ్చు. కానీ మా తాతగారు చేసుకున్న పుణ్యం ఏదైతే ఉందో ఈ రోజున ఈ కుటుంబం అంతా కూడా చాలా సంతోషకరమైన జీవనాన్ని సాగించడమే కాకుండా తను తింటూ 10 మందికి చేయూతని అందించే విధంగానే మా తాతగారు ఆ పుణ్యాన్ని ఈ కుటుంబానికి ఇచ్చారండి. అంతకు మించినటువంటి గొప్ప సంపద అంటూ ఏమీ లేదు. అలా మా తాతగారు ఏదైతే విశ్వసించి నమ్మి తన జీవనాన్ని సాగించి వెళ్ళారో దాన్ని అనుసరించి దానిని ఏమాత్రం క్రమం తప్పకుండా మా నాన్నగారి నుండి ఘంటసాల చంద్రమౌళి శర్మ గారు 2009 మే 19న హనుమత్ జయంతి అండి. ఆ రోజున Sri Geetha Venkateswara వేద పాఠశాల అని ఆయన తన స్వగ్రామం నుండి ఎండ్రాయి గ్రామంలో ఒక శ్రీ పార్వతీ ఉగ్ర ఏకాంబరేశ్వర స్వామి వారి యొక్క దేవస్థాన ప్రాంగణంలో ఈ యొక్క వేద పాఠశాలని స్థాపించున్నారండి. అయితే మా నాన్నగారు ముఖ్య కారణంగా స్థాపించడానికి కారణం ఏదైనా ఉంది అంటే, మా నాన్నగారు చదువుకునేటువంటి రోజుల్లో వారాలు చేసుకుంటూ ఈరోజు నేను మీ ఇంటికి భోజనంగా వస్తానండి, నేను ఇక్కడ మా గురుగారి దగ్గర చదువుకుంటున్నాను అని అట్లా వార భోజనములు చేస్తూ ఆయన చదువుకుంటూ ఉన్నారు. అయితే కాలక్రమంలో నన్ను వేదాభ్యాసం నిమిత్తం నన్ను పంపించే సమయంలో ఆయన మనసుకు అనిపించింది, ఆ రోజున నేను అటువంటి స్థితిగతుల్లో నేను ఉండి ఎంతో వ్యయప్రయాసాలతో కూడుకొని వేదం చదువుకోవడానికి నాకు అవకాశం లేకపోయింది. కానీ నా కుమారుణ్ణైనా మంచి విద్వాంసుల దగ్గరకు పెట్టి ఏర్పాటు చేయాలి అనే సంకల్పం ఆయనకి కలిగి నన్ను చీరాల దగ్గర ఓడరేవు పాఠశాల యందు కోట అన్నపూర్ణ శాస్త్రి గారి దగ్గర నన్ను స్మార్తాధ్యయనం చేయడానికి పంపించి ఉన్నారండి. అలా పంపించిన సమయంలో మా గురువుగారు మా నాన్నగారు అన్నారు, నాయన చంద్రమౌళి శర్మ గారు, మీరు చక్కగా ఒకసారి ఒక వేద పాఠశాలను స్థాపిస్తే చాలా బాగుంటుంది అని అన్నారు. అంటే మా గురువుగారు అలా చెప్పడం ఏమో కానివ్వండి, మా నాన్నగారికి సంకల్పం ఏంటంటే ఇక్కడ చదువుకున్నటువంటి నా కుమారుడు చక్కగా నేను స్థాపించినటువంటి పాఠశాలలో చక్కగా అతని అధ్యయనం చేస్తూ చక్కగా చెప్తూ ఉంటే ఇంకా బాగుంటుందని అనేటువంటి ఒక ఉద్దేశంతో ఆయన దగ్గర ఏ స్థలము ఏమీ లేకపోయినా పూర్వార్జితంగా ఉన్నటువంటి ఆ శ్రీ పారదుగ్రేకాంబరేశ్వర స్వామి వారి యొక్క దేవస్థాన ప్రాంగణంలోనే ఈ ఎండ్రాయి గ్రామంలో 2009 మే 19న ఈ వేద పాఠశాలను ప్రారంభించడం చేయడం జరిగిందండి. అయితే కాలక్రమంలో ఆయన ప్రారంభం చేసిన సమయంలో కేవలం నలుగురు విద్యార్థులతో ప్రారంభమైందండి. మా నాన్నగారు చేసిన సత్సంకల్పం ఏంటంటేనండి, సహృదయము ఎప్పుడైతే పరిపక్వత చెంది ఉంటుందో భగవంతుడు వెంటనే దాన్ని నిరూపితం చేయడమే కాకుండా దాన్ని అభివృద్ధి చేసేటువంటి సంకల్పాన్ని పూర్తిగా భగవంతుడు తీసుకుంటారని కూడా మనకి శాస్త్ర ప్రమాణంగా చెప్పబడి ఉంది. అట్లా నాన్నగారి యొక్క సహృదయం చేత 2009 నుంచి ఇప్పుడు 2024 అండి, దాదాపుగా 15 సంవత్సరములు ఈ వేద పాఠశాల ఇంత దినదినాభివృద్ధి జరిగింది అంటే అది మా నాన్నగారి యొక్క కృషి అనుటకు ఒక కారణమైతే, నాన్నగారి యొక్క మిత్రులు, శ్రేయోభిలాషులు, అలానే కుటుంబీకులు, అలానే గ్రామంలో ఉన్నటువంటి పెద్దల యొక్క సహాయ సహకారము, వీరందరూ కూడా నాన్నగారికి ఎంతో చేయూతని అందించడం చేత భగవానుడు ఇవంతా కూడా సాకారం చేసి ఉన్నారండి. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత కాలమాన వ్యవహారములలో ఇక్కడ ఉన్నటువంటి పాఠశాల ఏదైతే ఉందో, ఎండ్రాయి గ్రామంలో ఉండే పాఠశాలలో ఏదైతే ఉందో ఆ పాఠశాలలో ఉండేటువంటి విద్యార్థులు ఇప్పుడు సుమారు 60 మంది ఉన్నారండి. ఇప్పుడు ఇక్కడ ఉండే కోర్సు కూడా చాలా రెండు విధములుగా ఉన్నది. ఒకటేమో స్మార్తాధ్యయనం ఉంది, రెండు వేదాధ్యయనం ఉంది. అంటే ఒక విద్యార్థి 9-12 సంవత్సరములు ఇక్కడే ఉండవలసి వస్తున్నది. ఇంకో కోర్సుగా 5 సంవత్సరములుగా ఇక్కడ ఉండవలసి వస్తున్నది. అందుకని ఇక్కడ మన పాఠశాల చదువుకునే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ ఎండ్రాయి గ్రామంలో ఉండేటువంటి పాఠశాలలో కేవలం 25-30 నుంచి ఎక్కువగా అవకాశం లేదండి. అందుచేత ఇక్కడ నుంచి వేరే ఒక చోట వేద పాఠశాలని అంటే ఒక వేద భవనాన్ని ఏర్పాటు చేయాలి. అయితే ఎండ్రాయి గ్రామంలో వేద భవనాన్ని ఏర్పాటు చేయుటకు అక్కడ ఎంత ప్రయత్నం చేసినా స్థల సేకరణ దగ్గరలో లేదండి. అయితే కొంతకాలం గడిచింది. మన విద్యార్థులందరితో సహా మీ అందరం కూడా కాశీ క్షేత్రానికి వెళ్ళామండి. అంటే విద్యార్థులు అంటే 50 మంది విద్యార్థులతోటి మేము కాశీ క్షేత్రానికి వెళ్ళి ఉన్నాము. ఆ కాశీ క్షేత్రానికి వెళ్ళినప్పుడు మా గురువుగారు శ్రీ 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 అమృతానంద సరస్వతి స్వామి వారండి. పూర్వాశ్రమంలో దెందుకూరి మల్లికార్జున సోమయాజి గారు ఆయన ఎంతో సహృదయ వాత్సల్యంతో మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించి అనుగ్రహించి మాతో చెప్పిన మాట ఏంటంటే, నైనా ఒకసారి కృష్ణానది పరివాహకంగా ఒక పర్యాయం అక్కడ వేదశాస్త్రములు అని చెప్పన్నారండి. వేదం అని పదం చెప్పలేదండి. వేదశాస్త్రములు అభివృద్ధి చేయుటకు ఒకంతు ప్రయత్నం చేయండి, భగవానుడు అనుగ్రహిస్తారు అని చెప్పన్నారండి. అంతేనండి. గురువు ఎప్పుడైతే మాట చెప్పి ఉన్నారో వాస్తవంగా అది అప్పుడు నిరూపితమైంది. కానీ మేమేదో మామూలుగా వెతుకుడుకు వచ్చామండి. ఎట్లా ఈ కృష్ణానది పరివాహకంగా ఉండేటువంటి ప్రాంతంలో ఎక్కడ ఈ వేద భవనం ఎలా నిరూపితం చేయాలి, ఎక్కడ ప్రారంభం చేయాలి, ఇక్కడ అంతంత వ్యయ ప్రయాసాలతో కూడిన ధనద్రవ్యములు వెచ్చించి కొనాలంటే సామాన్య విషయమా అని ఎన్నో చూస్తూ వెళ్తున్నాము. కానీ సద్గురువుల యొక్క సంకల్పము, మా గురువుల యొక్క సంకల్పము అనేటువంటిది అది ఈశ్వర సంకల్పమై ఒక ధార్మికుడి చేత, అయ్యా కాస్త ఒక స్థలం ఇస్తాను, నాకు ఎప్పుడైనా ఇవ్వండి, ఎంతో సత్సంకల్పంతో చేస్తున్నారు కాబట్టి ఆ తినేటువంటి పదార్థం ప్రతినిత్యం అక్కడ 10 మంది చేతులు కడిగేటువంటి యొక్క స్థలంగా నాకు ఉందంటే నాకు చాలా గర్వకారణంగా ఉంటుంది, నాకు సంతోషంగా ఉంటుందని ఆ ధార్మిక గుణగణాలతోటి ఆయన ఈ అమరావతికి, అంటే అమరావతి పంచారామ క్షేత్రంలోనే కృష్ణానదికి చాలా 400 అడుగు దూరంలో ఈ యొక్క వేద పాఠశాలని స్థాపించుటకు ఆయన కొద్దిగా సహకరించినారండి. దానితో నాన్నగారికి పరిచయమైనటువంటి ధార్మికులు, భక్తులు, అలానే శ్రేయోభిలాషులు వీళ్ళందరినీ కూడా ఏకీభావంగా పెట్టుకొని అందరికీ కూడా సవినయంగా ఇలా చేస్తున్నానండి, వేద పరిరక్షణకి ఇలా చేసుకుంటున్నాను కాబట్టి మీ వంతు సహాయ సహకారాన్ని నాకు అందించండి. మీరు అందించిన ద్రవ్యం కూడా నేను ఇక్కడ శిలాఫలకం ఎందు, అంటే ఇక్కడ వేద భవనం ఎందు శిలాఫలకం ఎందు మీరు ఇచ్చిన ద్రవ్యము అలానే మీ పేరు ఏదైతే ఇచ్చి ఉన్నారో అవన్నీ కూడా ఇక్కడే ఏర్పాటు చేస్తాను. తప్పకుండా ఇది నా ఒక్కరి వల్ల సాధ్యపడదు, అది భగవంతుని యొక్క అనుగ్రహం అది అని నలుగురికి తెలియజేసి ఒక రూపితంగా ఈ రోజున కొద్దిగా ప్రారంభమైందండి. ఇక్కడ అమరావతి వేదభవన విషయం ఏంటంటేనండి, ఇక్కడ దాదాపుగా ఒక 100 మంది విద్యార్థులు చాలా సునాయాసంగా ఇక్కడ ఉండటానికి, వారికి వసతి కల్పించడానికి, భోజన సదుపాయాలు కల్పించడానికి ఏర్పాటు అవుతున్నది. కింద ఫ్లోర్ అంతా కూడా పూర్తిగా భోజనశాల ఉంటుందండి. అన్నపూర్ణ భోజనశాల కింద ఎంతమంది వచ్చినా అక్కడ నిత్య నిరంతరంలో అక్కడ భోజనం ఏర్పాటు అవుతుంటుంది. ఇక వేదభవనంలో రెండో ఫ్లోర్ వచ్చేసరికి పాఠశాల విద్యార్థుల యొక్క రూములండి. అంటే ఇక్కడ చదువుకున్న విద్యార్థులందరూ కూడా చక్కగా ఎవరి రూమ్లో వారు ఉండటానికి, అలా పడుకోవడానికి అన్ని ఏర్పాటు ఉంటుంది. ఇక వేదభవనంలో మూడో ఫ్లోర్ వచ్చేసరికి ఇక్కడ పాఠశాల ఉండే విద్యార్థులందరూ కూడా అధ్యయనం చేసుకోవడానికి చక్కగా గురుముఖతః చక్కగా వారు వేదముని చక్కగా శ్రవణం చేయటానికి, అలానే వారు వరలు వేసుకోవడానికి అన్నిటికీ కూడా మూడో ఫ్లోర్లో ఉంటుందండి. ఇక వేదభవనం నాలుగో ఫ్లోర్ వచ్చేసరికి అండి, ఇక్కడ ఉన్నటువంటి అదే వంటవారు కానివ్వండి, లేదా పనిచేసేవారు కానివ్వండి, లేదా తరువాయి ఇక్కడ వేదం చెప్పుడుకు వచ్చిన గురువులు ఎవరైతే ఉన్నారో వారికి వసతి ఇవ్వడానికి కానీ, ఇట్లా ఇక్కడ వసతి ఏర్పాటు కూడా ఉన్నదండి. అలానే ఇక్కడ పంచారామ క్షేత్రం అమరావతి స్వామివారిని దర్శించడానికి చాలా దూరం నుంచి వస్తూ ఉంటారు. అటువంటి వారికి ఇక్కడ ఉచితంగా వసతి ఏర్పాటు చేయడానికి కూడా ఆ 4వ ఫ్లోర్లో రూమ్ వసతి ఏర్పాటు చేయడం జరిగిందండి. కాబట్టి ఇది చాలా బృహత్తరమైన విశేషమైన కార్యక్రమం అండి. ఇంకా చాలా గొప్పగా చెప్పబడాలి అంటేనండి, ఈ పంచారామ క్షేత్రంలో ఒకరోజు రెండు రోజులు కాదండి, దాదాపుగా వేల సంవత్సరముల నుంచి ఈ యొక్క దేవాలయంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ కూడా ఒక వేద పాఠశాలని స్థాపించాలి ఈ అమరావతి యొక్క దేవస్థానం తరపున అని చెప్పని ఎంతోమంది ప్రయత్నం చేసి ఉన్నారండి. కానీ భగవానుడి యొక్క అనుగ్రహం ఏంటంటేనండి, అది మా చేతుల ద్వారా భగవంతుడు అనుగ్రహిస్తున్నాడంటే మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాము, చాలా ఆనందంగా ఉంది. అయితే దీనికి ఒకరి వల్ల సాధ్యపడుతుందా అంటే ఇది ఒకరి వల్ల సాధ్యపడదండి. రెండవది ఏం చెప్పబడారంటండి, వేద పరిరక్షణ చేసేంటి ప్రతి ఒక్కరికి కూడా అది భగవానుడే స్వయంగా చేయూతను అందిస్తేనే, భగవానుడు పరిపూర్ణంగా అనుగ్రహిస్తేనే వారు దీని యందు సహాయ సహకారాలు అందించడానికి, చేయూతను ఇవ్వడానికి ఆ భగవంతుని యొక్క అనుగ్రహం మాత్రమే ఉంటుంది తప్ప ఇతరత్ర నా దగ్గర ధనం ఉందని మీకు ఇవ్వటం అంటే ఆ ద్రవ్యం దీనికి ఉపయోగపడుతుంది కూడా ఆస్కారం లేదండి. అందుకని చాలా గొప్ప విశేషమైనటువంటి యొక్క వేదభవన వివరణని మీరందరూ కూడా తెలుసుకొని, మీరందరూ కూడా ఇంకా ఏదైనా దీని నుంచి ఏమైనా వివరణ కానీ, ఇంకా దీని గురించి ఇంకా వివరణాత్మకంగా తెలుసుకోవాలంటే మీకు దీంట్లోనే ఫోన్ నెంబర్ అన్నీ ఇస్తానండి. మీరు తప్పకుండా దాన్ని కాంటాక్ట్ చేయండి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా దీనికి సహాయ సహకారంలో అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వేద పాఠశాలలో నుండి దాదాపుగా సుమారు 40 నుంచి ఒక 50 గోవులు ఉన్నాయండి. అయితే ఒక 2 సంవత్సరముల క్రితం ఈ గోవులన్నిటిని కూడా మేము చూడలేక, వాటిని పోషించలేక ఎంతో మదన పడుతూ, రెండోదేమో ఈ గోసేవని చేయటానికి సేవకులుగా వచ్చేవారు ఎవరైతే ఉన్నారో వారు రాకపోవడం, చాలా ఇబ్బందులు గురవడం చేత మేము కుదించుకున్నామండి. ఎంత కుదించామంటే దాదాపుగా 20 నుంచి 25 ఆవుల్ని వేరే గోశాలలకి తరలించామండి. కేవలం వాటిని పోషించలేక, ఆ స్థాయిని మేము దగ్గరగా ఎవరిని కూడా ఆధారపడలేక అటువంటి స్థితిని ఏర్పరిచాము. అయితే మన గ్రామంలో ఉండేటువంటి ఈ పారజు గ్రేకాంబరే స్వామివారి దేవస్థానం ఎలా అయితే ఉన్నదో, 1 కిలోమీటర్ దూరంలో చావుపాడు గ్రామంలో శ్రీ అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానం ఉందండి. ఆ దేవాలయం కౌలంతా కూడా పూర్తిగా నాన్నగారే చూస్తుంటారు. అయితే వారు తన యొక్క పూర్తి కౌలుని విసర్జన చేసుకొని ఆ 18 ఎకరాల పొలం అంతా కూడా పూర్తిగా గోవుల యొక్క గ్రాసానికి ఉపయోగపెట్టారండి. అంటే పూర్తిగా ఆ పొలం అంతా కూడా ప్రతినిత్యం రోజు ప్రతి సంవత్సరం ఆ మొత్తం అంతా కూడా గోవులకు ఉపయోగపెట్టి గ్రాసం అంతా ఏర్పాటు చేస్తూ ఇక్కడ ఉండి గోవులన్నీ కూడా సంరక్షణ చేయడానికి ఇక్కడ పూనుకొని ఉన్నారు. దాని నిమిత్తం ఇప్పుడు ఆ ఈశ్వర భూమిలో గోశాల కూడా ప్రారంభమవుతున్నదండి. అట్లా ఎండ్ర అనే గ్రామంలో ఈ యొక్క వేద పాఠశాల ప్రారంభం అవ్వటం, అలానే గోశాల అభివృద్ధి చెందడం అనేటువంటిది అది పరిపూర్ణంగా ఆ భగవంతుని యొక్క అపారమైన కృపా కరుణా కటాక్షములు. తప్పకుండా ఈ యొక్క వేద భవనాన్ని అలానే వేద పాఠశాలని అందరూ కూడా సందర్శించి దీన్ని అభివృద్ధి చేయవాలని మనసారా కోరుకుంటున్నాను. మన వేద పాఠశాలలో ఉన్నటువంటి దేవాలయ విశేషములు ఉన్నాయండి. దాంట్లో రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు ఆయన ఎన్నో దేవాలయములను స్థాపించి ఉన్నారండి. అటువంటి వారు మన ఎండ్రాయి గ్రామంలో ఉన్నటువంటి ఈ పారదుగ్రేకాంబరేశ్వర స్వామి వారి దేవస్థానమును పునఃప్రతిష్ఠ చేసి ఉన్నారు. అయితే ఈ పునఃప్రతిష్ఠ చేసిన దగ్గర నుంచి ఈ దేవాలయం అంతా కూడా ఒక రూపకల్పన చెంది మా తాతగారు కీర్తిశేషులు ఘంటసాల వెంకటేశ్వర శర్మ గారు ఇక్కడే అర్చకత్వం చేస్తూ జీవిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు కాలక్రమంలో ఆ దేవాలయ ప్రాంగణంలోనే ఈ వేద పాఠశాల, గోశాల అంతా కూడా అభివృద్ధి చెందుతూ ముందుకు వెళ్తూ ఉందండి. ఈ యొక్క అమరావతి నగరంలో నూతనంగా నిర్మాణం జరుపుకున్నటువంటి ఈ యొక్క వేద భవనంలో కృష్ణ యజుర్వేదం బోధింపబడుతుందండి. అలానే స్మార్తము, సంస్కృతం కూడా బోధింపబడుతుంది. రెండవది ఈ యొక్క వేద పాఠశాల యొక్క పూర్తి వివరణాత్మక విశేషములన్నీ కూడా ఫోన్ నెంబర్ను మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. తప్పకుండా మీకు ఈ యొక్క వేద వివరణాత్మక విషయములన్నీ కూడా మీకు తెలియజేస్తుంటాం. చాలా ముఖ్యమైన విశేషం అండి. ఇంతటి వ్యవస్థకి ఎటువంటి స్థిరచర ఆస్తులంటూ ఏమీ లేవండి. కేవలం భగవంతుని యొక్క సహృదయ సంబంధిత సంకల్పంతో ప్రేరేపితమైనటువంటి ధార్మికులు, భక్తులు, భాగవతోత్తముల యొక్క సంపూర్ణమైనటువంటి సహాయ సహకారముల చేత మాత్రమే ఇంత వ్యవస్థ అంతా నడుస్తుంది తప్ప దీనికి ఎటువంటి మూలధన ఆదాయములు లేవండి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వేద పరిరక్షణకి తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ముందుకు రాస్తారని మనసారా కోరుకుంటున్నాం. ఇప్పుడు మన వేద పరిరక్షణకి ముఖ్యంగా అవసరమైన విశేషములు చెబుతున్నానండి. ఈ వేద భవన నిర్మాణం ఒక 3 వంతులు పూర్తయిందండి. ఇంకా 2 వంతులు పూర్తవ్వాల్సి ఉన్నది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ వేద భవనానికి తగు సహాయ సహకారాలు అందించి ఈ వేద భవన నూతన నిర్మాణమునకు శీఘ్రముగా పూర్తి చేయుటకు అందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.